జై హనుమాన్. ఇప్పుడు మనం చారిత్రక సిద్దిపేట పట్టణంలోని మార్కెట్ చౌరస్తాలో ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయంలో శ్రీ సువర్చల సహిత ఆంజనేయ స్వామి వారి కళ్యాణం ఈ నెల ఐదవ తారీఖున అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు దేవాలయ భక్తులు, పాలకవర్గము, ఇతర ప్రభుత్వ యంత్రాంగము ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పుడు ఆ కార్యక్రమ విశేషాలు దేవాలయ భక్తులను అడిగి తెలుసుకుందాం.
జై జై హనుమాన్. Siddipet market X road Hanuman temple Suvarchala Veera Hanuman Swamy కళ్యాణం జరగబడును. తేదీ ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు ఏడు గంటలకు స్వామివారి అభిషేకము, ఎనిమిది ఎనిమిది గంటల పది నిమిషాలకు హోమము, పన్నెండు గంటలకు పన్నెండు గంటలకు సువర్చల సువర్చల వీర హనుమాన్ స్వామి కళ్యాణ మహోత్సవం. కావున భక్తులెల్లరూ అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి తీర్థప్రసాదం తీసుకొని వెళ్ళగలరని మా యొక్క మనవి.